హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి అండి. ఈ రోజు మనం వచ్చేసి నరసాపురంలో ఉన్నామండి. నరసాపురంలో వచ్చేసి పెమ్మాడి ఫర్నిచర్కి అయితే వచ్చాను. ఎందుకంటే ఇక్కడ రేట్లు అనేవి చాలా తక్కువగా రీజనబుల్గా ఉంటాయండి. మన మధ్య తరగతి కుటుంబాలు మ్యారేజ్ అయిన తర్వాత సారి పెట్టాలని చెప్పేసి చాలా చోట్ల తిరుగుతుంటారు కదంటే రేట్లు ఎక్కువ చెప్పి అలాగా బార్గెన్ చేసుకుని చాలా మంది తెలియక ఎక్కువ రేట్లు అయితే పెట్టుకుంటూ ఉంటారండి. కాదంటే మన పెమ్మాడి ఫర్నిచర్లో అలా కాదు, కాంబో అనమాట. అంటే ఒక మంచం, బీరువా, డైనింగ్ టేబుల్ అని, ఇలాగా డ్రెస్సింగ్ టేబుల్, ఇవన్నీ కలిపి చైర్స్ లేదంటే దానికి సంబంధించిన కాంబో అంతా కూడా ఒక సెట్ లాగా ఎంత ప్రైస్ అని చేసిస్తారండి ఆఫర్లోని. వీళ్ళ దగ్గర ఏంటంటే 50% ఆఫర్ ఉంది ఇప్పుడు అయితేని. ఇప్పుడే కాదండి, రెగ్యులర్గా కూడా ఏదో ఒక ఆఫర్ పెడతానే ఉంటారు వీళ్ళు. ఒక 30 years నుంచి రన్ చేస్తున్నారంట. నేను లాస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినప్పుడు చెప్పారు. ఎందుకంటే ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర కాంబోస్ ఏమేమి ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, మొత్తం ఇవన్నీ కూడా మోడల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ మోడల్స్ ఇవన్నీ కూడా చూపిస్తానండి మీకు ఈ వీడియోలోని. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది, మీకు చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. వీడియోని మీ వరకు కూడా షేర్ చేయండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. ఇప్పుడు చూద్దామండి, ఇప్పుడు అడుగుదాం ఇవన్నీ కూడా. అన్న మీ పేరేంటన్నా?
జయంత్ కుమార్.
జయంత్ కుమార్. ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారన్న మన షాపు?
ఒక 35 years నుంచి చేస్తున్నాం.
ఓకే అన్న, ఓకే. మనకి చాలా అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా ఇంత తక్కువ ధరకి మనకి కాంబో అనేది దొరకట్లేదు. ఇంతలా తక్కువ రేటుకి ఇవ్వడానికి మన దగ్గర రీజన్ ఏంటన్నా?
ఎందుకంటే ఇదే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మా కంపెనీలోనే జరుగుతుంది. మంచం, బీరువా, తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ కూడా మన దగ్గరే తయారవుతాయి. అన్ని మన దగ్గర తయారవుతాయి, మా దగ్గర తయారవుతాయి, own Manufacturing.
అన్నీని మొత్తం ఏమున్నా కూడా కాంబోస్ మీ దగ్గరే తయారవుతాయి, own manufacturing. Okay అన్న, ఓకే. రేట్లు ఎలా ఉన్నాయన్న? కాంబో ఏంటి అసలు?
4-6 టేక్ మంచం, నా వాటర్ కోటింగ్ బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, సోఫా లేదా దివానా కాట్, ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఇది మొత్తం కాంబో కలిపి 28,000కి ఇస్తున్నామండి.
28,000 అన్న కాంబో.
మంచం వచ్చేసరికి 3 years, mattresses వచ్చేసరికి 1.5 year, బీరువా అయితే పెయింటింగ్కి స్పెషల్గా పెయింటింగ్కి 5 years warranty ఇస్తున్నాం.
వారంటీ అన్న 5 years అలాగా.
warranty
ఓకే. మనకి 4-6లో ఏ మోడల్ అయినా మనకి నచ్చిన మోడల్ తీసుకొచ్చన్న మంచం.
అంటే డిపెండ్ అండి, ఏదైనా కానీ డిపెండ్. ఇప్పుడు దీనికి వచ్చేసరికి 6 అంగుళాలు పట్టేస్తున్నాం, తర్వాత దీనికి వచ్చేసరికి అంగుళం వేస్తాం బద్ద.
ఓకే, ఆంగ్లం వేస్తారన్న.
సో దీనికన్నా హెవీ కావాలంటే దానికి వేరే కాస్ట్ వస్తుంది.
ఓకే, కొంచెం కాస్ట్ పెరుగుతుంది
సో దీంట్లోనే మీకు ఈ రేట్లోనే మోడల్ మార్చాలంటే అది రీజనబుల్గా అయితే మేము చేసేస్తాం.
చేస్తారు. ఓకే ఓకే. మనకి ఏంటంటే డిజైన్ హెవీ అయ్యేసరికి కొంచెం రేటు పెరుగుతుంది.
అవునండి,
నార్మల్గా మీరు ఇచ్చే రేటుకి కాంబో అనేది మీరు నార్మల్గా ఇస్తారు.
అవును.
డ్రెస్సింగ్ టేబుల్లో అంటే ఇక్కడ ఉన్న మోడల్స్
డ్రెస్సింగ్ టేబుల్లో 2 feet వచ్చేసరికి మనకి కాంబో కాకుండా విడిగా తీసుకోవాలనుకుంటే కాంబోని కాకుండా 2 feet వచ్చేసరికి 3000, 2.5 వచ్చేసరికి మనకి 4000, 3 feet వచ్చేసరికి మనకి 5000కి ఇస్తాం.
5,000కి ఇస్తారన్న.
మంచం కూడా సెపరేట్గా తీసుకొచ్చాను అలాగా
సెపరేట్ మంచం పరుపు తల్లిండ్లు అయితే 12,000, 4 6 వచ్చేసరికి.
12,000 అన్న. 4 6
5 6 టేక్ మంచం పరుపు పిల్లోస్ కావాలనుకుంటే మనకి 18,000 పడుతుంది.
18,000. ఓకే,
6 6 వచ్చేసరికి అలాగే మంచం పరుపు తల్లిండ్లు 21,000 పడుతుంది.
21,000 పడుతుంది.
ఇప్పుడు పరుపు కూడా ఏంటంటే మనకి డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే ఓకే అన్న, బెస్ట్ ఇస్తారు.
ఏసీటీసీలోనే the best ఇస్తాం.
ఓకే
ఓకే, మీకు మ్యాట్రిసెస్ విడిగా కావాలనుకుంటే ఆఫర్స్ ఉన్నాయి. అంటే మ్యాట్రిసెస్ లో కూడా మీకు రీబాండెడ్ లేదంటే క్వాయిర్ లేదంటే వేరే వేరేది ఏమైనా కావాలంటే లాటెక్స్ కావాలని ఉంది, ఆఫర్స్ లో ఉన్నాయి అన్ని. విడిగా మీరు కావాలనుకుంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. లేదు మాకు మ్యాట్రస్ వద్దు అనుకుంటే దీని బదులు అది చేసుకోవచ్చు, దానికి దీని కాస్ట్ మైనస్ చేస్తాం.
ఓకే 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 ఓకే.
కాంబోలో ఏదైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. మాకు ఈ మంచం వద్దు వేరే మంచం కావాలనుకుంటే వేరే మంచం ఇస్తాం.
MDF దొరుకుతుంది మనకి, టేకు మంచం కూడా దొరుకుతుంది.
MDF టేకు తర్వాత హాఫ్ టేక్ కూడా పెట్టామండి. బట్ మ్యాక్సిమం ఏంటంటే జనాలందరూ టేక్ ప్రిఫర్ చేస్తారు.
హాఫ్ టేక్ టేక్ ప్రిఫర్ చేస్తారు. ఓకే, మనకి దీంట్లో ఏదైనా కూడా సెపరేట్ గా తీసుకోవచ్చు, బీరువల్ల అవనివ్వండి మనకి.
అవునండి అవును. మనకి బీరువా కావాలంటే కాంబోలో కావాలంటే ఇదైతే 7,000కి ఇస్తున్నామండి.
ఇదన్నా? ఓకే, అది
లేదు ఇదండి, ఇదైతే 7,000కి ఇస్తున్నాం.
ఓకే,
ఈ బీరువా వచ్చేసరికి 4 డోర్ ఇది 8,000కి ఇస్తున్నాం.
ఇది 8,000 అన్న. ఓకే, ఇలా సెపరేట్ గా కొనుక్కోవచ్చు.
అవును
మనకి కాంబోలో కావాలంటే కాంబోలో కూడా ఉంటాయి.
తీసుకోవచ్చు.
సోఫా సెట్లు ఎలా పడుతుంది అన్న?
సోఫా సెట్ అయితే ఇది ఫైబర్ అండి.
ఫైబర్. ఓకే
ఇది హై ఫైబర్ అనమాట. చాలా రిలాక్స్ అవ్వచ్చు ఇది.
ఓకే అన్న,
ఇదైతే కొంచెం బాడీ రిలాక్స్మెంట్ ఇవన్నీ జరుగుతాయి, కొంచెం స్మూత్ గా ఉంటుంది, హార్డ్నెస్ కాకుండా కొంచెం స్మూత్ గా ఉంటుంది.
స్మూత్ ఉంటుంది.
ఇదైతే 25,000 ఆఫర్లో 25 ఇస్తున్నాం.
ఆఫర్లో 25,000. ఓకే అన్న. ఈ ఇప్పుడు మన ఆఫర్లో ఇది ఉందన్న సోఫా సెట్ 17,500.
ఇదైతే 17,500కి ఇస్తున్నాం. మనకు ఆఫర్లో ఇచ్చే సోఫా ఏంటంటే ఇదండి.
ఇదన్నా
6,000 ఆఫర్లో అయితే కాంబోలో తీసుకోవచ్చు. లేదు మాకు విడిగా కావాలంటే 6,000 అండి. అంటే మీకు ఆఫర్లో ఉన్న అదే రేటు, ఆఫర్లో లేకపోయినా అదే రేటుకి ఇస్తున్నాం.
6,000 అన్న.
అంటే మీకు ఆఫర్లో తీసుకోకపోతే ప్రైస్ ఎక్కువ పడుతుంది అనేది లేకుండా మేము ఒక chart prepare చేసాం.
Okay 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 okay
దానికి ఏంటంటే మీకు కాంబో కావాలంటే ఆ చార్ట్ మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఓకే,
అయితే ఆ ప్రైస్ ఉంటుంది, లేదంటే మీ కాంబో ప్రైస్ ఉంటుంది.
కాంబో ప్రైస్ ఉంటుంది. ఓకే అన్న. ఓకే, ఈ డైనింగ్ టేబుల్.
టీపీ వచ్చేసరికి 5,500 పడుతుందండి. మీకు ఫైనల్ ప్రైస్ షోరూమ్కి వస్తే మీకు ఫైనల్ ప్రైస్ వేయడం జరుగుతుంది.
ఓకే అన్న, ఆహా, తగ్గిస్తారు.
అంటే ఆఫర్లో తగ్గిస్తామండి. ఆఫర్లో కానీ ఏంటంటే ఏమైతే ఉన్నాయో అవన్నీ తగ్గించి చెప్తాం.
ఓకే అన్న. ఓకే, dinner set dining set
ఇవి వచ్చేసరికి dining table అండి. ఇది teak dining table అండి. ఇది వచ్చేసరికి మనం ఆఫర్లోనే పెట్టామండి. ఇదైతే 16,000 పడుతుందండి.
16,000 అన్న. ఓకే
మీకు ఈ నర్సపూర్ కాదు కదా, పాలకొల్లు భీమవరం ఏరియాలో కూడా 16,000 మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు.
ఓకే అన్న. ఇది ఫుల్ టేక్ అన్న. ఇవి
ఫుల్ టేక్ అండి. పైన గ్లాస్ వస్తుందండి. ఇది వచ్చేసరికి 16 mm.
గ్లాసు మిగతా వచ్చినాయి అన్ని ఫుల్ టేక్.
అవునండి
మనకి మ్యాట్రిక్స్ ఇవి కూడా పరుపులు సెపరేట్గా తీసుకొచ్చాను. ఇది ఎంత పడుతుంది అన్న?
అవునండి అవును.
ఇది 4 6 అన్న. ఇది
ఇది వచ్చేసరికి 4 6 అండి, 2800 పడుతుందండి.
2800 అన్న. ఓకే
5x6 అయితే మీకు 4,000 ఛార్జ్ చేస్తున్నామండి. విత్ పిల్లోస్ ఇస్తాం, ఫోమ్ పిల్లోస్ ఇస్తాం.
ఓకే ఓకే.
ఇది క్వాలిటీ కూడా బాగుందండి. ఇది 28 అంటే ఇక్కడ బయట దొరకట్లేదు ఇలాగ ఇంత రేటుకి.
ఇంకోటి దీంట్లో సైజెస్ ఉంటాయండి. ఆ సైజెస్ ప్రకారం చెప్తే మేము హోమ్ డెలివరీ అంటే మీకు ఎక్కడ పంపించమంటే విత్ ఛార్జెస్ హోమ్ డెలివరీ కూడా పంపుతాం అనమాట,
హోమ్ డెలివరీ కూడా పంపిస్తారు ఎక్కడికైనా సరే.
ఎక్కడికైనా. అంటే
ఓకే, డెలివరీ ఛార్జీలు పడతాయి. ఓకే
రాజమండ్రి, eastgodavari అయితే రాజమండ్రి దాకా, తుని ఈ ఏరియాస్ కూడా ఇస్తున్నారు, కాంబోస్ తీసుకెళ్తున్నారు కొంచెం మంది.
ఓకే అండి. ఓకే,
రాజమండ్రి తర్వాత కాకినాడ, వైజాగ్, ఇటు సైడ్ వచ్చేసరికి అమలాపురం, రాజోలు, ఇంకా ఈ ఏరియాస్ అన్ని తీసుకెళ్తున్నారు.
వైజాగ్ కూడా వెళ్తున్నాయన్న. మలికిపురం ఇలాగ ఇటు సైడ్ భీమవరం, విజయవాడ,
భీమవరం కూడా తీసుకుంటున్నారు. భీమవరం, కాకినాడ, భీమవరం, ఇటు వచ్చేసరికి కైకలూరు, విజయవాడ.
కైకలూరు. ఓకే,
ఇవాళ అయితే విజయవాడ వెళ్ళింది ఒక కాంబో.
విజయవాడ కూడా వెళ్ళిందన్న. ఓకే, ప్రైజెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయన్న. ఎందుకంటే ఒక మధ్యతరగతి వాళ్ళు కొనుక్కునే విధంగా ఉన్నాయన్నమాట మన దగ్గర ప్రైజెస్ వచ్చేసి.
అవునండి అవును.
వేరే దుక్కున ఏంటంటే మనం వెళ్ళి షాప్కి వెళ్ళి మంచం ఎంతని లేదంటే కాంబోలో ఒక రేట్ చెప్పేస్తే ఇవన్నీ కూడా మనం బేరం ఆడుకోవాలి, బార్గెన్ చేసుకునే అవసరం లేకుండా.
యాక్చువల్గా కస్టమర్స్కి ఏంటంటేనండి ఇలా ఇవ్వడం వల్ల చాలా ఈజీ అవుతుంది. మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి సింగిల్ ప్రోడక్ట్ అయినా లేకపోతే కాంబో అయినా కానీ ఒకే ప్రైస్ ఇవ్వడం వల్ల చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మేము లక్కీ డ్రా కూడా పెట్టాము.
ఇంట్రెస్ట్. ఓకే, లక్కీ డ్రా కూడా ఉందన్న.
ఆ లక్కీ డ్రా ఏంటంటే మధ్యతరగతి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా.
ఓకే,
ఇప్పుడు సపోజ్ ఎవరైనా కాంబో తీసుకుంటే ఇంకో 2 months draw తీస్తాం వాళ్ళకి.
2 months
first prize వచ్చేసరికి 4 grams gold, second వచ్చేసరికి ఏసీ, తర్వాత ఫ్రిడ్జ్ ఇస్తున్నాం అండి.
ఫ్రిడ్జ్. ఓకే అండి,
ఇవి కాకుండా ఇంకో 50 ప్రైజెస్ కూడా ఉంటాయి.
50 ప్రైజెస్.
ఆ 50 ప్రైజెస్ ఏంటంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక గేమ్ పెడతాం. ఆ గేమ్ కండక్ట్ చేసిన దాంట్లో దాంట్లో ఎవరైతే అంటే ఆ లక్కీ డ్రాలో మళ్ళీ వాళ్ళకి స్పిన్ గేమ్ ఇస్తాం. ఆ స్పిన్ గేమ్లో ఏ గిఫ్ట్ వస్తే అది పక్కా అది ఇంకో 2 months జరుగుతుంది అండి, కండక్ట్ చేస్తాం.
ఓకే ఓకే okay, ఇంక ఎవరు కొనుక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో గిఫ్ట్ పట్టుకుని వెళ్ళొచ్చు అయితే.
ఏదైనా పెట్టుకున్నారు.
ఇది ఏంటన్నా ఎండిఎఫ్ మంచమా?
ఇది ఎండిఎఫ్ అండి. ఇది అంటే మీకు టేక్ తీసుకోవచ్చు, లేదంటే ఎండిఎఫ్ తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ టేక్ తీసుకోవచ్చు అండి.
ఓకే, ఎండిఎఫ్ తీసుకోవచ్చు.
ఇదైతే హాఫ్ టేక్ వస్తుంది.
ఇది హాఫ్ టేక్ అన్నా,
హాఫ్ టేక్ అంటే మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే టేక్ తీసుకో, ఫుల్ టేక్ తీసుకోవచ్చు, లేదంటే ఎండిఎఫ్ తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ టేక్ తీసుకోవచ్చు.
అంటే మన ఇష్టం. హాఫ్ టేక్ తీసుకోవచ్చు. ఇదేంటండి బీరువా?
ఇది ఫ్యామిలీ బీరువా అంటారండి.
ఫ్యామిలీ బీరువా అండి. ఓకే
ఇది వచ్చేసరికి 6.5 హైట్, 48 అంగుళాలు ఎడల్పు వస్తుంది.
ఓకే అండి.
లోతు వచ్చేసరికి 19 అంగుళాల లోతు ఉంటుందండి బీరువా. ఇది హెవీ ఉంటుంది బీరువా.
19 అంగుళాలు. ఓకే,
ఇది మినిమం వచ్చేసరికి ఒక 80 kgs దాకా ఉంటుంది.
80 kgs.
ఇది షోరూమ్ నార్మల్గా వచ్చేసరికి బయట 18,000 అలా అమ్ముతారండి. మన దగ్గర వచ్చేసరికి 13,500 ఇస్తున్నాం, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
13,500 అన్న.
వాటర్ కోటింగ్ అంటే మీకు వచ్చేసరికి ఇట్లా పెయింట్ ఓడడం లాంటివి జరగవు.
ఓకే ఓకే, పౌడర్ కోటెడ్ అంటే అన్న.
సో బయట మార్కెట్ పెయింట్ సాధారణ బీరువాల కన్నా ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది,
ఓకే, పౌడర్ కోటెడ్ బీరువా అంటే క్వాలిటీ ఉంటుందండి.
క్వాలిటీ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసరికి 4 డోర్ బీరువా అండి, 19లోకి వస్తుంది. దీని 2 సొరుగులు ఒక లాకర్ వస్తుందండి. ఏంటంటే మా షూస్ అండి ఇవి.
ఓకే,
అంటే మార్కెట్లో దొరికే షూస్ కన్నా ఏంటంటే కొంచెం వాటర్ అనేది పాస్ అవుట్ అవుతుంది, ఎక్కువ వాటర్ స్టే అవ్వదు.
ఓకే అన్న.
సో ఈజీగా ఉంటుందండి. చాలా మంది స్వీపింగ్కి వీటికి యూజ్ అవుతుంది. కొంచెం మంది మాప్ పెట్టుకుంటారు కదా వెహికల్ వచ్చేసరికి, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే ఓకే, ఇవన్నీ మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని.
అవునండి. మీకు డబల్ డోరు, ఫోర్ డోరు ఇవన్నీ కాదండి, ప్రైజెస్ వేరే ఉంటాయి.
ఇవన్నీ ఒకటే రేట్ అన్న? ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటి మారుతూ ఉంటాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు ఉంటుందండి, ఈ రేట్ ఉంటుంది.
ఓకే, ఒక్కో సైజు ఉంటుంది, రేట్ కూడా వేరియేషన్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి 7,000 అండి స్టార్టింగ్ ప్రైస్ అండి మా షోరూమ్ లో. ఇది పౌడర్ కోటింగ్, అన్ని పౌడర్ కోటింగ్ తయారవుతాయండి.
ఇది పౌడర్ కోటెడ్ పేరు.
పెయింట్ అయితే మనం చేయము అసలు.
ఓకే, పెయింట్ అనేది ఏంటంటే గుమ్మడి పోదండి ఇది.
అవును,
ఇది ఎలాగైనా ప్రైస్ 7,000.
7,000 అంటే మీకు 5 years warranty ఇస్తామండి దేనికైనా.
5 years warranty ఉంటుందండి వీటికి.
5 years వారంటీ.
ఇప్పుడు మంచాలకి ఎన్ని ఇయర్స్ అండి వారంటీ?
మంచాలకు 3 years అండి.
మంచాలకి 3 years, వీటికి అయితే 5 years.
అవునండి, అదైతే 1.5 year ఇస్తున్నామండి.
అదే మ్యాట్రిక్స్ మీద అయితే 1.5 year ఇస్తున్నారు. ఓకే అండి. ఇవి వచ్చేసి దివానా కట్స్ కదండి, హ్యాండ్లెస్ అండి ఇవి.
హ్యాండ్లెస్ దివాన్స్ అండి, హ్యాండ్లెస్ దివాన్స్ అంటారు వీటిని.
ఓకే,
ఇవి వచ్చేసరికి ఏంటంటే మీకు టేక్ అండి, ప్యూర్ టేక్ వస్తాయి.
టేక్ అండి, ఫుల్ టేక్. ఓకే,
ఇది మీకు divan cot with mattresses bolster set తోటి మొత్తం 6,000 పడుతుంది.
6,000 అన్న.
అవును, అంటే ఆఫర్లో మీకు ఇదే దివాన్ కాట్ ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే,
ఇవి వచ్చేసరికి విడిగా అయితే 6,000 అండి, లేదంటే ఆఫర్లో కాంబో ప్రైజెస్లో తీసుకోవచ్చు. ప్రతి కాంబోలోనూ మెన్షన్ చేసాం దీన్ని.
కాంబో ప్రైజెస్. ఓకే,
4 6 వచ్చేసరికి మీకు 28,000, టేక్ వచ్చేసరికి 5 6 వచ్చేసరికి మీకు 36,000, 6 6 వచ్చేసరికి 39,000. ప్రతి కాంబోలోనూ మీకు దివాన్ కార్డ్ ఉంటుందండి. ఒకవేళ మీకు నచ్చితే దివాన్ తీసుకోవచ్చు, లేదంటే సోఫా తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది వద్దనుకుంటే అదైనా మైనస్ చేసుకోవచ్చు.
మైనస్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీ ఫ్యాక్టరీలో తయారు చేసినవండి ఇవన్నీ.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవే కదండి, మనం ఏదన్నా ఆన్లైన్లో చూసుకుని ఒక డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ కూడా కస్టమైజేషన్ అయితే చేస్తారు వీళ్ళు. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. మొత్తం ఏంటంటే ఒకదాని మీద ఒకటి ఉండడం వల్ల మీకు చూపించడానికి అవ్వట్లేదు. మీకు ఏంటంటే చాలా మటుకు అప్పటికప్పుడు వాళ్ళు చేయించిన ఆర్డర్స్ ప్రకారం కూడా తయారు చేస్తుంటారు అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి 5-6 కాంబో అన్న.
అవునండి, 5 6 కాంబో అండి.
ఓకే,
5 6 టేక్ మంచం, పరుపు, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, దివానా కట్, లేదంటే సోఫా
అంటే దివానా కట్ట కానీ సోఫా కానీ రెండింటిలో ఒకటి తీసుకోవచ్చు మనం.
ఏదో ఒకటి తీసుకోవచ్చండి.
కాంబో కాస్ట్ ఎంత అన్నది?
ఇది వచ్చేసరికి 36,000 అండి.
36,000.
అవును, ఇది వచ్చేసరికి పౌడర్ కోటింగ్ బీరువా అండి. 4 డోర్ తీసుకోవచ్చు, లేదంటే డబుల్ డోర్ తీసుకోవచ్చు. రెండు ఏ బీరువాలో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
ఓకే ఓకే, మనకి 4 6 అయిపోయింది అన్న, 5 6 అయిపోయింది, ఇది 6 6 కాంబో అన్న.
కాంబో అండి.
ఓకే, ఏమేమి వస్తాయన్న? కాస్ట్ ఎలా ఉంటుంది?
మంచం, పరుపు, పిల్లోస్, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, సోఫా, లేదంటే దివానా కట్.
దివానా కట్టు సేమ్ అన్నీ ఒకటే కానీ డ్రెస్సింగ్ టేబుల్ సైజ్ మారుతుంది అన్న.
సేమ్ అన్నిట్లో సైజు వచ్చేసరికి 2.5.
ఓకే ఓకే, ఇది 2.5 అన్న.
అవునండి, ఇది 39,000.
ఓకే, కాస్ట్ ఎలా అనేది? 39,000 అన్న మొత్తం. ఓకే అండి, చూస్తున్నారు కదా రేట్లు అయితే ఇవండి, చాలా అనుకూలంగా చాలా తక్కువ ధరకైతే ఉన్నాయి. మన మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉన్నాయండి ఇక్కడ ధరలు అనేవి. ఓకే అన్న, చాలా thanks అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank
ఏంటన్నా లక్కీ డ్రా బాక్సా?
లక్కీ డ్రా బాక్సెస్ అండి. ఫస్ట్ 1 2 3 ప్రైజెస్ దీంట్లోంచి తీస్తాం, తర్వాత 50 దాంట్లోంచి తీస్తాం. మీకు దీంట్లో ఇంకో 2 మంత్స్ లో తీస్తామండి.
ఓకే అన్న, ఓకే ఓకే.
దీంట్లో 1 2 3 ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 4 గ్రాముల గోల్డ్, సెకండ్ ప్రైజ్ ఏసీ, తర్వాత ఫ్రిడ్జ్ అండి.
ఏసీ, ఫ్రిడ్జ్ అన్న.
ఈ 3 ప్రైజెస్ లో ఏదో ఒక ప్రైజ్ అంటే కస్టమర్స్ ని పిలిచిన తర్వాత వాళ్ళు ఏది తీస్తే అది ఇస్తామండి.
ఓకే అన్న.
దీంట్లో ఏంటంటే నెక్స్ట్ 50 మెంబర్స్ కి తీస్తామండి. ఇది స్పెషల్ గిఫ్ట్స్ అన్నమాట.
ఓహో, ఇవి అవి ఏంటంటే ముగ్గురికి మాత్రమే తగులుతాయి దాంట్లోని.
దీనికి వచ్చేసరికి మేము ఒక స్పిన్ సిస్టమ్ లాంటిది పెడతామండి. ఆ ప్రైజెస్ లో కస్టమర్ వచ్చి వాళ్ళు స్పిన్ చేసుకున్న తర్వాత ఏదైతే ప్రైజ్ వస్తుందో ఆ ప్రైజ్ వాళ్ళు పట్టుకెళ్ళొచ్చు,
ఓకే అన్న. ఓకే, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ప్రైజ్ అనేది పట్టుకెళ్తారు అయితే.
ప్రైజ్ వస్తుంది.
వీడియో చూసారు కదండి, ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మన నరసాపురంలో దుర్గా స్ట్రీట్స్ NCC office opposite లో అయితే ఉంటదండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా వీళ్ళ ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ లోపల అయితే బీరువాలు తయారవుతాయండి, బయట వచ్చేసి manchalu అవి తయారవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, మిషనరీ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. వీళ్ళు ఏంటంటే మొత్తం ఫర్నిచర్ ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తుంటారు అనమాట వీళ్ళ ఫ్యాక్టరీలోని. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలా మందికి అయితే యూజ్ అవుద్ది ఈ వీడియో. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను, యూజ్ఫుల్ వీడియోస్ తోటి. ఉంటానండి, మీ life of godarodu.